Hi అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మన ఛానల్లోనైతే వీడియో రాక నెల అవుతుంది కదా, అందరైతే మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. ఇవాళ మన వీడియో ఏంటిదంటే, ఇవాళ మన ట్రైలర్ రిలీజ్ ఉంది లవ్ స్టోరీది. మస్తు రోజులాయే కదా అసలు ట్రైలర్ పెట్టక. పోయిన సండే ఏమో పోస్ట్ పెట్టిండు sri, అయితే ఇవాళ రిలీజ్ అయింది. నాకు తోటి మార్నింగ్ ఏమన్నారంటే వన్కి రిలీజ్ అన్నారు, కానీ టైం అయితే ఇప్పుడు లెవెన్ అవుతుంది. వీడియోనైతే రిలీజ్ అయింది. వీడియో కోసం అయితే నేను మస్తు వెయిట్ చేస్తాను. అంటే వీడియో అంటే వీడియో ట్రైలర్ కోసం. ఇంకా వీడియోనైతే ఎప్పుడు రిలీజ్ అవుతుందో ముందైతే ట్రైలర్ చూద్దాం. నా రియాక్షన్ ఏంటో, అలా నా యాక్టింగ్ ఎట్లుందో మెయిన్గా చూసుకోవాలి. వీడియోలల్లో కానీ ట్రైలర్లో కానీ నా యాక్టింగ్ ఎట్లుందో చూసుకోవాలి. చెప్పులు మీరు కూడా ఇంకా కామెంట్ చేయాలి, నా యాక్టింగ్ మంచిగా ఉందంటే మంచిగా ఉంది, లేదు అంటే లేదు అని చెప్పండి. ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే నేను ఇంకా ట్రై చేస్తా అంతే. ఫస్ట్ అయితే మనం లేట్ చేయకుండా ట్రైలర్ చూద్దాం. ఎందుకంటే నేను ఏమన్నా ఏమంటా అంటే ఒక ఏమంటారంటే పెట్టినాక టెన్ సెకండ్స్ కన్నా నేను చూడాలనుకున్నా. పెట్టి ఇప్పటికి ఎంత అవుతుంది, సెవెన్ మినిట్స్ అవుతుంది. ఇంకా నేను అసలు చూడనే చూడలే. ఫస్ట్ అయితే చూద్దాం. జోక్ ఏంటిదంటే మన ఎగిరిదానా మనకేం కళ్ళు కనిపించగా నేను ట్రైలర్ వచ్చింది అనుకున్నా, కానీ అవుట్ టైం అనేది ఇచ్చింది. ఇంకా నూట పదకొండు మినిట్స్ ఉంది. చూసి ఇలా గట్లుంటుంది. మన ఎగిరితానేమన్నా చేద్దామంటే గట్ల. ఇంకా నేను తొందర తొందర ఓపెన్ చేసేసరికి రానే రాలే. అట్లా చూద్దాం. వీడియో కోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఫస్ట్ టైం మన ఛానల్లో అయితే లవ్ స్టోరీ వచ్చుడు అంటే సిరీస్ వచ్చుడు అంటే ఏమంటారు village బాయ్ సిరీస్ వచ్చింది కానీ ఇది ఇంకా పెద్దది కదా. సో చూద్దాం. నేను పోస్టర్లు ఎట్లున్నాయి చూడాలి, మంచిగా ఉన్నాయి కదా. ఇది మన పోస్టర్ అయితే. ఇవ్వరికి ఎన్ని కామెంట్లు పెట్టిర్రు, అందరు ఫుల్ ఫుల్ కామెంట్లు పెట్టిర్రు. వీడియో చూసినాక నా ఛానల్ నుంచి నేను కూడా ఇంకా కామెంట్ పెడతా. ఇన్స్టాలో అయితే పోస్ట్ అయితే పెట్టినా నిన్న, రేపు వస్తుంది అని. అందరు వెయిట్ చేస్తారు కావచ్చు కదా నా లెక్కనే. మీరు కూడా తిన్నారు అందరు అన్నం? నేనైతే తిన్నా మంచిగా పొద్దుయాలని. ఈ ఫోటో నేను ఇన్స్టాలో పోస్ట్ చేసిన, ఎట్లున్నా మంచిగా ఉన్నానో చూసిల్లా మీరు? చూడని వాళ్ళు ఉంటాయి కూడా, ఇలా వీడియోలో కూడా కూడా మంచిగా ఉన్నాయి కదా. రెండు జుట్టు, యూనిఫామ్, స్కూల్ టైంలో వేసుకున్నా అంటే మళ్ళీ షూట్ పర్పస్ మళ్ళీ వేసుకున్నా. మీరైతే ట్రైలర్ ఎట్లుండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పుల్ని. నేనైతే ఒక రేంజ్లో ఉంటుంది అనేది నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తాను, అట్లనే ఉంటుంది కూడా. అవుట్ నా అని ఎప్పుడు వస్తుందేమో, అంతసేపు ఇన్స్టాలో పోస్ట్ చేద్దాం, వన్కి వస్తుందని. ఈ సిరీస్ అయితే మేము స్టార్ట్ పెట్టి ఇప్పటికి ఐదు నెలలు అవుతుంది, కానీ ఇప్పటికైతే ఒక్క వీడియో కూడా రాలే కదా. ఇవాళనైతే ట్రైలర్ రిలీజ్ అవుతుంది, మంచిగా అనిపిస్తుంది ట్రైలర్ అయితే. ఎట్లుండో మెయిన్గానైతే చూడాలి. ఈ ఏమంటే ఇది మొదలు పెట్టిన కాడ నుంచి అయితే మస్తు కష్టపడ్డాం మేమైతే. కష్టపడ్డందుకైతే మంచి రిజల్ట్ అనేది అయితే ఉండాలి, ఉంటుంది కూడా.
అట్లా మేము అనుకున్న సరిపోదు, మీరు చూసి మీరు కూడా అనాలి కదా. అంతే. అంటే తీయంగానైతే ప్రతి ఒక్క సీన్ అప్పుడైతే నాకు మస్తు అనిపించింది. కానీ ఎడిటింగ్లో ఏమంటారంటే ఎడిటింగ్లో మమ్మల్ని చూడనిత్తలేడు sri. చూస్తా అంటే ఎందుకు మీకు అప్పటి వరకు ఫీలింగ్ ఉండదు <laughs> అంటాడు ప్రతిసారి. ఏ వీడియో అయినా అంతే sri ఎడిటింగ్ చేయంగా మేము చూస్తాము అంటే అస్సలే చూడనియాడు. పన్నెండు నలభై ఏడు అవుతుంది కనిపిస్తుంది. వెయిటింగ్ ఛానల్ ఓపెన్ చేసుకొని మరీ పెట్టిన. ఇంకెంత టైం ఉందో చూద్దాం. ఏమన్నా మనం ఎదురు చూస్తే అది పని కాదు తొందర అంటారు కదా. ఇక నేను ఇప్పుడు ఎదురు చూస్తాను అంత కావచ్చు, టైమే గడతారు. ఉత్తప్పుడేమో అట్టటిన టైం గడిచిపోద్ది, కానీ ఇవాళ అస్సలే పదకొండింటికి కూర్చున్నా అంటే ఇగో ఇప్పటికి ఏమంటారు పావుదక్క ఒకటి అవుతుంది. అట్టనే నాన్ స్టాప్ కూర్చొని ఉన్నా. ఇక అన్నీ మంచిగా ఇంగో ఇయర్ బడ్స్, ల్యాప్టాప్ అన్నీ మంచిగా నెట్ ఆన్ చేసుకుని అన్నీ మంచిగా ఆన్ చేసుకొని పెట్టుకున్నా, కానీ టైం అయితే అస్సలే గడతలేదు. కానీ ఈ సిరీస్ మొదలుపెట్టినప్పటి నుంచి అయితే ఘోరంగా కష్టమైంది మాకు. అంటే వేరే ఊరికి పోయి అంట అక్కడ వీడియోలు తీసుకోవడం కానీ, అక్కడ రూమ్ రెంట్కి అయితే ఫస్ట్ స్టార్టింగ్ అయినప్పుడు అయితే రూమ్ రెంట్ కోసం అయితే ఫుల్ ఎతికినాం, మళ్ళీ రూమ్ దొరికింది. ఇక అట్లా మళ్ళీ వేరే వేరే అంటే వేరే వాళ్ళ కొత్త వాళ్ళు ఉంటారు కదా, అలా అందరిని పరిచయం చేసుకోవడం కానీ అట్లా ఇట్లా ఘోరంగా అయింది అసలు, మస్తు స్ట్రగుల్ అయింది. కానీ ఎంతైనా మన ఊరికన్నా వేరే ఊర్లో తీస్తే అప్పుడు ఘోరంగా కష్టం ఉంటుంది కదా ఎవరికైనా అంతే. అంటే మేము అట్లా వేరే ఊరికంటే ఎప్పుడు వెళ్ళలే, అంటే పోయే వాళ్ళం కానీ మళ్ళీ ఈవినింగ్ కల్లా మళ్ళీ రిటర్న్ వచ్చేవాళ్ళం. కానీ ఈ సిరీస్ అప్పుడే ఫస్ట్ టైం మేము వేరే ఊరికి పోయి అక్కడే స్టే చేసి అక్కడే స్టే చేసి ఉండి వీడియోలు తీసడానికి ఇదే ఫస్ట్ టైం. ఇట్లా ఇక అన్నీ కొన్ని కొన్ని ఉంటాయి, ఇంకా ముందు ముందు ఇంకెన్ని ఉంటాయో. ఇక్కడ నుంచి వెళ్ళి ఇక ఈ సిరీస్ అయితే ఎప్పుడు అయిపోద్దో ఏమో. ఇప్పటికైతే కొన్ని వీడియోలు అయితే అయిపోయినాయి. అవి ఇట్లా మెయిన్ మెయిన్ అంటే కొన్ని కొన్ని క్లిప్పులు తీసి ఇట్లా ట్రైలర్ అనేది అయితే వేసిండు sri. ఇక అవన్నీ ఎప్పుడైపోతాయేమో ఇక చూడాలి. అవి అయిపోయిన తర్వాత మినీ మూవీ అయితే తీస్తా అన్నాడు. ఇక అలా మనకు ఛాన్స్ ఉంటుందో ఉండదో తెలియదు. కానీ ఈ కాడ నుంచి అంటే ఇట్లా ఏమంటారంటే ఇట్లా యూట్యూబ్లో వీడియోస్ తీయ, మినీ మూవీ తీస్తా, మినీ మూవీ తర్వాత మూవీ తీస్తా అని అయితే శ్రీది అయితే ప్లాన్ ఉంది. అంతే. అంటే దీనికి అసలు అంటే వేరే ఊరికి పోయి ఇన్ని కష్టాలు అంటే ఇంకా సినిమా టైంలో ఇంకెన్ని ఉంటాయో కదా అసలు తలుసుకుంటేనే ఒక్కొక్కసారి అబ్బా గింత ఘోరమా. వెయిటింగ్ వెయిటింగ్ ఇంకొక పది నిమిషాలకి అంతే, ఒకటే ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోతుంది. పది నిమిషాలు వెయిట్ చేయాలి. నేనైతే ఇన్ని డేస్ అక్కడే ఉన్నా జగిత్యాల దగ్గరనే. నేను వచ్చి ఒక త్రీ డేస్ అవుతుంది. వచ్చినాక ట్రైలర్ రిలీజ్ అని పెట్టిళ్ళు. నేను ఇంకా అక్కడనే ఉంటా అయిపో అనిపించింది, మంచిగా వాళ్ళతో పాటు చూసేదాన్ని అనిపించింది. ఫస్ట్ కామెంట్ పెట్టడానికి అయితే నేను మస్తు ట్రై చేస్తాను, చూద్దాం మరి నాకు కూడా అసలు ఆ ఛాన్స్ దొరుకుద్దో దొరకదో చూద్దాం. ఎందుకో నాకు బాగా అనిపించింది ట్రైలర్ రిలీజ్ అయిన రోజు మంచిగా ఫస్ట్ కామెంట్కి ట్రై చేద్దాం అనుకున్నా. అప్పుడు ఏమంటారు పదకొండింటికి వీడియో వచ్చిందనే ఎంతో వచ్చి అబ్బా అనుకున్నా. కానీ ఇప్పుడు మనకు ఛాన్స్ ఉంది కదా, సో యూజ్ చేసుకుందాం. కానీ నాకన్నా ఫస్ట్ ఎంతోమంది పెడతారు. ఇంకెంత అబ్బా ఇంకా రెండే నిమిషాలు ఉంది. ఇక్కడ లైవ్ చాట్ కూడా జరుగుతుంది. హాయ్ I am sathwika, నేను కూడా వెయిటింగ్ అని పెట్టిన. ఇంకా టూ మినిట్స్ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే పెట్టుకుందాం.
నాకు ఇది ఒకటి ఈ పెట్టుకుంటే గట్టిగా మాట్లాడతాను, మెల్లగా మాట్లాడతాను, నాకు అర్థమే కాదు. వన్ మినిట్ అంతే. అప్పటి నుంచి రీఫ్రెష్ చేస్తూనే ఉన్నా. రీఫ్రెష్ అబ్బా ఫస్ట్ నాకే రావాలి, ఫస్ట్ నాకే రావాలని. కానీ అవు వచ్చిందిర్రా. అయ్యో నాకు చూపిత్తలే, అప్కమింగ్ అనే ఉంది కదా, ఇంకా వన్ అవుతుంది అప్కమింగే. ఇగో అందరికి చూపిస్తుంది, ఎట్లా నాకు చూపిత్తలే. రీఫ్రెష్ కూడా చేస్తాను. మళ్ళీ ఒకసారి బ్యాక్ పోయేద్దామా, ఎట్లయితే అట్లా. ట్వంటీ సెకండ్స్, థర్టీ సెకండ్స్. వచ్చింది వచ్చింది. ఏ లవ్ స్టోరీ
అరే మొద్దు.
నేను కనిపించలే ఇంకా. అబ్బా
నీకు నచ్చినట్టు నువ్వు ఉండు బిడ్డ.
ఎన్నని వారవుతాయి బొడ్డి ఆడలేదా ఇంకో ముడ్డి గడ్డి మీద కూర్చుంటే ముడ్డంతా ములముల పెడతాను.
చాచి వచ్చుకున్నా. నా పేరు లేదు. Happy father's day. ఏ మస్తు ఉందిలే ట్రైలర్. అమ్మతో నా చేతులు అంతా షవర్ అయింది, మస్తు ఉన్నాయి. నేను సిగరెట్ తాగేసి పెట్టిల్లమ్మా, మస్తుంది అమ్మతో. అసలు ఇన్ని రోజులు మేము కష్టపడ్డానికైతే మంచి రిజల్ట్ ఉంది చూడండి మీరు కూడా. మస్తు. నేను దగ్గర ఫస్ట్ కనిపించాల, మస్తు సేపటికి కనిపించిన ట్రైలర్లో. అదొకటే కొంచెం అట్లా, కానీ మస్తుంది ట్రైలర్. ఎంత క్వాలిటీ తోటి ఉందంటే ఏమొస్తుంది అంటే డైలాగ్ టు డైలాగ్ అయితే భలే మ్యాచ్ చేసిండు sri అయితే. కానీ అది ఒక ఒక ఎపిసోడ్లో ఇంకొక ఎపిసోడ్ అంటే మూడు నాలుగు ఎపిసోడ్లో అన్నీ కలిపి అసలు భలే సింక్ చేసిండు అన్నట్టు మంచిగా అనిపించింది. అంటే ఆ సీన్స్ మీకు తెలియదు కాబట్టి మీకు కొంచెం అర్థమవుతుంది, నాకు అన్నీ తెలుసు కాబట్టి నాకు మంచిగా అనిపిస్తుంది. ఓ దేవా చీ ఎట్లా మొగళ్ళ లెక్క అన్న గబ్బని. కానీ ఆ సీన్ అయితే మస్తు సార్లు, అంటే అది స్మోక్ చేసే సీన్ ఉంది కదా, ఫుల్ సార్లు అయింది అసలు. ఒకరోజు అయితే అబ్బా ఇట్లా ఏమంటే మస్తు తలకైన వచ్చి తాగేటోళ్ళు అందరు ఎట్లా తాగుతారు, ఇంకా రోజు ఐదారు తాగుతారు. కానీ ఆ జయంగా అయితే నాకు మస్తు అంత ఇట్లా అవుడు. టూ డేస్ ఏమో తీసినాం ఆ సీను, టూ డేసా కావచ్చు. ఇక మొత్తం పూర్తి అనేది ఒక రెండు కంప్లీట్గా ఆయన కావచ్చు. నేను మొత్తం మీద అంత గొంతంత మండు, నాలుగంత తిమ తిమవుడు, ఘోరంగా అయింది అసలు. ఈ సీన్లో మస్తు ఉన్నా కదా నేను, మస్తు అనిపించింది నాకైతే. ఆ హెయిర్ స్టైల్ కానీ నేను వేసే విధానం కానీ. మా అమ్మ అయితే ఏ మీరు గన్ని రోజులు అయిపోతారు, ఇప్పటికొక్క వీడియో లేదు ఏం లేదు, మీరు ఏం చేస్తారు అసలు, నిజంగా షూటింగ్ తీస్తాలా అంట అన్నది మా అమ్మ అయితే ఇన్ని రోజు. ఇప్పుడు చూపిస్తా. మమ్మీ మా ఫ్రెండ్సే అన్నారు మీరు మూవీ తీస్తారు కదా ఎందుకు అట్లా అంటాను అనుకుంటా. లేదు మేము మూవీ కాదు వీడియోస్ అని అంటే కూడా లేదు, మరి వీడియోస్ అయితే ఇప్పటికి ఐదు నెలలు అవుతుంది కదా, ఇప్పటికి కూడా అసలు వీడియో పెట్టకుండా ఒక్క వీడియో కూడా రిలీజ్ చేస్తలేరు. ఎందుకు మూవీ కదా ఎందుకు అబద్ధాలు ఆడతానో చెప్పు అన్నారు. అసలు కానే కాదు వీడియోసే. చూసిల్లా నేను ఎంత చూసి అయ్యో నేను వీడియో మర్చిపోయి అసలు కామెంటే పెట్టలే. ఓ దేవుడా, మీకు అప్పటి నుంచి అని చెప్పి చెప్పి ఎందుకు రచ్చి నా యాక్టింగ్ ఎట్లుందో చెప్పండి అడుగుతా. మొత్తానికైతే ఫైనల్లీ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. ఇక ఫస్ట్ ఎపిసోడ్ కోసం అయితే ఇక వెయిట్ చేద్దాం, నాతో పాటు మీరు కూడా వెయిట్ చేయండి. ఎట్లుంది చెప్పండి నా వీడియో కింద అయితే ఖచ్చితం అంటే ఉన్నది ఉన్నట్టు అంటే మీకు ఎట్లా అనిపించింది అది నిజం చెప్పండి, కామెంట్ అయితే చేయండి. మీకు మంచిగా అనిపిస్తే మంచిగా, లేదు అంటే లేదు. నాకైతే హార్ట్ఫుల్గా చెప్తాను, నాకైతే మస్తు అనిపించింది. కానీ నేను కొంచెమే ఉన్నా, ఇంకా కొంచెం బాగాసేపు ఉంటే అయిపో అనిపించింది ట్రైలర్లోనే. అంతే అంతే ఇయ్యలడికైతే ఇది మన వీడియో. Thank you అండి, thank you so much for watching this video. Keep smiling and keep thinking. Bye bye. చూసిలా మీరు మీరు ట్రైలర్ చూడకుండా అయితే తొందరగా అయితే చూడుల్లి. అంతే, బాయ్.